Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందుగా అన్యదా భావించకండి, అంటే ఆదివారం సెలవు దినం, అలాగే రేపు దీపావళి పండుగ రోజు. సో ఆఫీస్లో మా ఎడిటింగ్ స్టాఫ్ అందరికీ కూడా సెలవు కాబట్టి కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ మాత్రం స్టూడియో ఎన్వైరన్మెంట్లో కాకుండా వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది చేయడం జరుగుతుంది. ఎక్కడన్నా చిన్నపాటి సౌండ్ డిస్టర్బెన్స్ కావచ్చు, ఇది ఏమన్నా అనిపిస్తే మాత్రం దయచేసి అన్యదా భావించొద్దు. మళ్ళీ మంగళవారం నుంచి ఎలాగో యాజ్ టీజ్గా అన్ని అంశాల మీద రెగ్యులర్గా మాట్లాడుకుందాం. And the coming to point, ఇందులో ఒక పాజిటివ్ చూడాలి, at the same time negative కూడా చూడాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం తరఫు నుంచి ఉన్నటువంటి ఒక చిన్నపాటి వైఫల్యం ఏంటి అనేది చూస్తే, ముందుగా ఈ ఋషికొండ ఏవైతే మనకి గుండు కొట్టి ఆ రోజు ప్యాలెస్లు కట్టారో అన్నాము, మూడేమో నివాస సముదాయాల కింద, మిగతా ఉన్నటువంటివి ఒకటేమో సమావేశ మందిరానికి, మరియు ఇంకొక మూడేమో గవర్నమెంట్ అఫీషియల్స్ కూర్చొని పనిచేయడానికి అనేటువంటి విధంగా ఏదైతే తయారు చేసి పెట్టారో మొత్తం ఒక ఏడు బ్లాక్స్ అక్కడ, వాటన్నిటినీ కూడా ప్రజాభిప్రాయ సేకరణ చేయడం కోసం అని చెప్పి ఒక ఈమెయిల్ ఐడి ఇచ్చి, అలాగే ఇప్పటికే దానికి సంబంధించి బిడ్డింగ్ కూడా వేశారు. ఒక ఆరుగురు ఏడుగురు పార్టీలు రెడీగా ఉన్నారు అని చెప్పి, అంటే ఇంకా ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండానే అసలు I I'm expecting the government కంప్లీట్గా వాళ్ళు ఏదైతే ఈమెయిల్స్ పబ్లిక్ నుంచి వెళ్ళాయో అవి ఏమన్నా అసలు కన్సిడర్ చేశారా? టూరిజం మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారు కావచ్చు, అలాగే విశాఖపట్నానికి సంబంధించి ఎంపీ భరత్ గారు కావచ్చు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళ అధ్యక్షతన ఏమన్నా దీని మీద ఒక డెసిషన్ మేకింగ్ అనేది తీసుకున్నారా? తీసుకుంటే దానికి అవుట్కమ్ ఏంటి? ఇది పబ్లిక్లో చెప్పకుండా మేము దీన్ని రిసార్ట్ కింద ఇద్దాం అనుకుంటున్నాము అంటే ఆసక్తి చూపిస్తున్నారు, ఇద్దాం అనుకుంటున్నాము అనేది కాదు, ఆసక్తి చూపిస్తున్నారు అనేక మంది పార్టీలు. ఎందుకంటే దాన్ని హోటల్స్ కింద రన్ చేయడానికి లేదు. అండ్ గతంలో కూడా మనం అనుకున్నాం, ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం తీసుకొచ్చారు. అండ్ నేను అనుకున్నది ఏంటంటే, ఒక భవనాన్ని ఏదో ఒక దాన్ని అంబాసిడర్స్ విదేశాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఒక భవనాన్ని కేటాయించి మిగతా వాటన్నిటిలో కూడా ఈ IT conferences, వీటికి సంబంధించినటువంటి వర్క్ షాప్స్ ఇలాంటివి ఏమైనా ప్లాన్ చేస్తే బాగుంటుంది అని చెప్పి గతంలో చెప్పడం జరిగింది. సో ఇలాంటి ఐడియాలజీ ఏమైనా వాళ్ళు తీసుకున్నారా? లేదు, కేవలం రిసార్ట్స్ కోసం అని చెప్పి ఒక ఆరేడు పార్టీలు పెద్దవాళ్ళు హోటల్, పెద్ద పెద్ద హోటల్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఆసక్తి చూపిస్తున్నారు అని చెప్పి చెప్పారట. అది ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఒక సమాచారం. ఎస్, ఒక రకంగా చూస్తే ఇది కూడా, ఎందుకంటే ఇప్పుడు దాన్ని హోటల్స్ కింద రన్ చేయాలి, లేదు ప్రభుత్వమే దాన్ని రిసార్ట్ కింద, ఒకవేళ రిసార్ట్ కింద ప్రభుత్వమే రన్ చేయాలి అనుకునేటట్లయితే కనుక టూరిజం డిపార్ట్మెంట్ మీద ఖచ్చితంగా ప్రెషర్ అనేది పడుతుంది అండ్ లాసెస్లోకి వెళ్తుంది. ఇప్పటికే నెలకు పాతిక లక్షల రూపాయలు ఎంతో దానికి మెయింటెనెన్స్కే ఖర్చు అవుతుంది.
మెయింటెనెన్స్ కోసం పాతిక లక్షల రూపాయలు వాటికి పెట్టాల్సి వస్తుంది అని చెప్పి కూడా అన్నారు, నెలకు ఏడాదికో మరి మొత్తానికి అది గతంలో మనం చూసాం. సో ఇలా పెట్టుకుంటూ వెళ్తే ప్రజల సొమ్ము నాశనం అయిపోవడం తప్పితే ఏమీ లేదు. అట్ the same time ఆ భవనాలు అలాగే ఉండిపోతే తప్ప ఏమీ ఉండదు, మళ్ళీ కాలం పరిగెడుతూనే ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఒకవేళ రిసార్ట్స్కే ఇవ్వాలి అనుకుంటే అది ఒక మంచి ఆప్షన్, ఒప్పుకుంటాం. కానీ ప్రజల యొక్క అభిప్రాయం తెలుసుకున్నారా? ఎవరు ఆ రిసార్ట్స్ని తీసుకుంటున్నారు? అలాగే తీసుకునేటువంటి క్రమంలో పెట్టేటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అంటే ఇన్ జనరల్గా మనం చూసినట్లయితే ఏపీటీడీసీ గతంలో పెట్టినటువంటి రిసార్ట్స్ ఏవైతే ఉన్నాయో which was very profitable, సంవత్సరానికి పాతి కోట్ల ఆదాయం వాటి మీద వచ్చేది, డైరెక్ట్గా మెయింటెనెన్స్ ఖర్చులు ఇవన్నీ పోను వచ్చేది. అందులోనూ అసలు స్థలాన్ని పెద్దగా ఆక్యుపై చేసింది కానీ పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ చేసింది కానీ ఏం లేదు, ప్రకృతి ఒళ్ళో ఉండడానికి నామినల్ ఖర్చులు వీటితో వచ్చిందనమాట. బట్ ఇక్కడికి వచ్చేసరికి ఈ ప్రైవేట్ రిసార్ట్స్ ఏ విధంగా ఉంటాయి? సరే వాళ్ళకి ఎంత ఇచ్చినా టైం లిమిట్ అనేది నాలుగేళ్లకి ఇస్తారా లీజు, లేదా ఐదేళ్ళు పదేళ్ళు, ఒక మినిమం అనేది మాత్రమే పెట్టాలి తప్ప ముప్పై మూడేళ్లకు లీజ్ ఇస్తున్నాం, తొంభై తొమ్మిది ఏళ్లకు లీజ్ ఇచ్చేస్తున్నాం, వాళ్ళ దగ్గర నుంచి ఇంత ఆదాయాలు ఎక్స్పెక్ట్ చేసేస్తామంటే which is not going to acceptable by the public. So ఇలాంటివి కూడా తీసుకోవాలి, ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాలి. అదర్వైజ్ డెఫినెట్గా నేనే గతంలో కామెంట్ చేశాను దీని మీద. దాదాపుగా ఒక ఏడాది ఏడాదిన్నర క్రితమో రెండేళ్ల క్రితమో ఎన్నికల ముందు ప్రతిపక్షాలు జాగ్రత్తగా రోజు గమనించుకుంటూ ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులలో ఒక సెవెన్ స్టార్ హోటల్ని ప్రభుత్వం చేత కొనిపించించారు ఆల్రెడీ అక్కడ వారికి సంబంధించినటువంటి వాళ్ళదే. సో ఇక్కడ కూడా ఏంటంటే ఇది ప్రభుత్వ భవనాలు అన్న పేరుతో ఒకవేళ ఎన్నికల్లో ఓడిపోయినా కూడా తర్వాత వచ్చి దానికంటే ముందే గవర్నమెంట్లో ఉండే ఏదైనా హోటల్ వాళ్ళకి లీజ్ ఇచ్చేసి తద్వారా వాళ్ళ దగ్గర నుంచి మేము నడపలంది నమ్మేస్తున్నాం అని చెప్పి అమ్మించేసి ఆయనే కొనుక్కుని ఉండేటువంటి అవకాశం కూడా ఉంది. అలాంటివి కూడా చూసుకోండి. సో ఇప్పుడు కూడా దీంట్లో అటువంటిది ఏమన్నా ఉందా అన్నటువంటి అనుమానాలు ఖచ్చితంగా కలుగుతాయి. కాబట్టి ప్రభుత్వం కాస్త జాగరూకతోటి ఉండి అట్ the same time హెచ్చరికగా ప్రజాభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకుని దీనికి సంబంధించి విశాఖలో ఏమైనా సమావేశం నిర్వహించారా, రౌండ్ టేబుల్, ప్రజల దగ్గరికి వెళ్ళి ఋషికొండ భవనాలు ఏం చేయాలని చెప్పారా? సో ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలి. లేదు అంటే ముందు ముందు ఇబ్బందులు తప్పవు. సో దయచేసి ప్రజాభిప్రాయాన్ని తీసుకొని మీకు వచ్చినటువంటి ఈమెయిల్స్ని బహిర్గతం చేసి, ఇగో ఫలానా పవన్ కృష్ణమూర్తి ఇలా చెప్పారు, ఫలానా రామ్మోహన్ గారు ఇలా చెప్పారు, ఫలానా చక్రవర్తి గారు ఇలా చెప్పారు, ఫలానా వాళ్ళు ఇలా చెప్పారు అని చెప్పి దీంట్లో ఆమోదయోగ్యమైనది ఏదనేది ప్రజల అభిప్రాయం తీసుకోండి. గ్రామ సభలు పెడతాం కదా, సాధారణంగా అమరావతిలో కూడా గ్రామ సభలు నిర్వహించారు కదా, అలాగా విశాఖపట్నంలో విఎంఆర్డీఏ వాళ్ళ అధికారులందరూ కలిసి ఋషికొండ చుట్టుపక్కల ఆ మొత్తం అంతా పరిగణలోకి తీసుకొని, విశాఖపట్నం వాసులతో తీసుకోండి, ఏపీ మొత్తం అవసరం లేదు, విశాఖపట్నంలో ప్రజలు ఏమనుకుంటున్నారు దాని మీద అనేది పరిగణలోకి తీసుకొని దాని ప్రకారం ముందుకు వెళ్లాల్సిందిగా చెప్పదగినటువంటి సూచన. సో మీరేమంటారు? ఇది రిసార్ట్ కింద ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే బెటరా, లేదు ఏపీటీడీసీని చేస్తే బెటరా? ఎందుకంటే ఇంకొక తొమ్మిది ఎకరాలు ఉంది, దాన్ని అమ్మేస్తున్నారు అని చెప్పని అన్నారు. బట్ అక్కడ ఒక కరెక్షన్ ఏంటంటే ఆ తొమ్మిది ఎకరాలు గ్రీనరీ కింద మార్చి, రిసార్ట్ ఇక్కడ ఉంది ఉంది కాబట్టి ఆ తొమ్మిది ఎకరాలు గ్రీనరీ కింద మారుస్తారు అని చెప్పని అన్నారు తప్ప దాన్ని ఏమి అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తాము, కన్స్ట్రక్షన్ చేసి వీటికి ఇస్తామని చెప్పి చెప్పలేదు. సో కంప్లీట్గా అక్కడ ఒక పార్క్ అనేది వచ్చే అవకాశం ఉంది.
దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.